Hi, hello, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్, షేర్, లైక్ వల్ల నా ఛానల్కి ఎంతో మోటివేషన్ అవుతుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Thank you, thank you so much. ఈరోజు రీడింగ్లోకి వెళ్దాము. మీ పర్సన్కి మీ ప్రేమ ఎందుకు అర్థం కావట్లేదు అన్నది ఈరోజు టాపిక్. ప్రతి ఒక్కరూ మీకు వీడియో ఎంతవరకు రెజినేట్ అవుతుంది అన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్తున్నారు. So thank you, thank you so much. మీరు అలా చెప్పడం వల్ల నాకు ఇంకా ఎంతో కొంచెం మోటివేషన్ అవుతుంది. సో ఈ నా రీడింగ్ ఇంతమందికి రిజనేట్ అవుతుంది అన్న ఒక హ్యాపీనెస్లో నేనున్నాను. So bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చేసింది. స్ట్రెంగ్త్. మీ పర్సన్ ఎవరైతే, ఒక్క నిమిషం, ఫస్ట్ ఇవన్నీ తీసేద్దాం. Judgement, King of Wands, Two of Pentacles, Five of Swords, Page of Wands. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం చాలామంది మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారు. సో అది లేడీస్ కానీ జెంట్స్ కానీ. సో ఆల్రెడీ తను మ్యారీడ్ అయి ఉన్న పర్సన్. మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ కావడానికి ఒక రీజన్ కూడా ఉంది. సో మీరేంటంటే మీరు ఎలాంటి వారినైనా మీ మాటలతో కానీ చేతలతో కానీ మీ సైడ్ తిప్పుకునేంత స్ట్రెంగ్త్ మీకుంది. అంత టాలెంట్ మీ పర్సన్కి లేదు. సో అతను మీ దగ్గరికి రావాలంటే కూడా స్ట్రెంగ్త్ కూడా కొట్టుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలంటే తనకు భయంగా ఉంది. దేనికంటే అది ఒకటే రీజన్, ఫైవ్ ఆఫ్ సోర్స్ తో మీ చీటింగ్ ఎనర్జీ. సో మీ పర్సన్ ఇప్పటి వరకు మీ మధ్య జరిగిన గొడవల్లో తను నెగ్గడానికి, మిమ్మల్ని ఓడించడానికి మీ మీద చాలా నిందలేసి ఉంటాడు. సో గొడవలైనాయి. సో తను తను నిరూపించుకోవడానికి మీ మీద పడ్డ నిందలు అదే కారణం. సో తను అదే కాంటాక్ట్ కాలేకపోతున్నాడు. ఎందుకంటే వాళ్ళు మీ పైన వేసిన నిందలు కానీ, గొడవలు కానీ, కొట్లాటలు కానీ, లేదా కొందరు కొట్లాటల దాకా కూడా పోయి ఉంటారు. అది వస్ వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా. సో మీ దగ్గరికి రావాలంటే కూడా తనకి ముఖం చెల్లట్లేదు. సో అందుకనే మీ దగ్గరికి రావాలంటే కూడా చాలా స్ట్రెంగ్త్ కూడా కొట్టుకోవాలి. మీరేంటంటే మీరు హై ఎనర్జీలో ఉన్నారు. మీరు ఎలాంటి దాన్ని ఏ సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసే సిచ్యువేషన్ మీకుంది. అంత కెపాసిటీ మీ పర్సన్కి లేదు. సో మీ దగ్గరికి రావాలంటే అతను చాలా స్ట్రెంగ్త్ కూడగొట్టుకున్నప్పుడు మాత్రమే వస్తాడు. ఇక్కడ జడ్జిమెంట్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది జడ్జిమెంట్. సో తనైతే ఒక డివైన్ డివైన్ మీ కనెక్షన్కి డివైన్ బ్లెస్సింగ్ ఉంది. డివైన్ని ప్రేయర్ చేస్తున్నారు. సో ఎలాగైనా నాకు ఒక న్యాయం కావాలి ఈ రిలేషన్లో. ఇప్పటివరకు తను చేసిన తప్పుకు పశ్చాత్తాప పడుతున్నాడు. సో ఎలాగైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి. సో కాంటాక్ట్ చేయాలి అన్నా కూడా తనకి అంత కెపాసిటీ లేదు. ఇక్కడ ఏంటంటే మీ person hundred percent two of pentacles ఇక్కడ చూడండి. సో రెండు సిచ్యువేషన్స్ మధ్య తను స్ట్రగుల్ అవుతున్నాడు. తను మీ దగ్గరికి రావడానికి రాకపోవడానికి రీజన్ కూడా అదే ఉంటుంది. సో తన ఫ్యామిలీ అయి ఉంటుంది. ఫ్యామిలీ అంటే మదర్ లేదా బ్రదర్ కానీ సిస్టర్స్ కానీ లేదా ఇంకా థర్డ్ పార్టీ కానీ లేదా ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్స్ అయితే ఉంటే కనుక వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ కూడా ఉన్నారు. సో వాళ్ళు మీ దగ్గరికి రావాలంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఆపుతున్న సిచ్యువేషన్ కూడా అదే. అతను రెండు విషయాల మధ్యలో జగులవుతున్నారు. అది మీరా వాళ్ళ, ఒకరి కావాలంటే ఇంకొకరిని వదులుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇద్దరిని మెయింటైన్ చేసేంత కెపాసిటీ మీ పర్సన్కి లేదు. తన ఫ్యామిలీని సెలెక్ట్ చేసుకుంటే మిమ్మల్ని వదిలేయాలి, మిమ్మల్ని కావాలనుకుంటే తన ఫ్యామిలీని వదిలేయవలసి వస్తుంది. సో రెండు విషయాల మధ్య అతను స్ట్రగుల్ అవుతున్నాడు. అందుకనే మీ దగ్గరికి రావాలన్నా కూడా స్ట్రెంగ్త్ కూడా కట్టుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. ఇందులో చాలా మందికి చూస్తే కనుక ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. థర్డ్ పార్టీ అది మేబీ ఎవరైనా అయ్యి ఉంటారు. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ కూడా అయి ఉంటుంది చాలా కొంతమంది విషయంలో. సో ఎంతమందికి ఇది రిజనేట్ అయింది అన్నది మాత్రం పక్కా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ మొత్తం చీటింగ్ ఎనర్జీ ఉంది. సో తాను చేసిన మోసం కానీ దగా కానీ కుట్ర కానీ ఏదైనా ఉండొచ్చు మీ మీద. రావాలి అంటే కనుక ఫస్ట్ తను భయపడుతున్నాడు మీ దగ్గరికి. సో మీ మీ దగ్గరికి రాకుండా ఆపుతున్న సిచ్యువేషన్ ఏంటన్నా ఉందంటే గిల్టీ, తను చేసిన తప్పే తనను ఆపుతుంది. Page of wands. ఇప్పటి వరకు అయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొంతమంది విషయంలో మీకంటే చిన్న ఏజ్ వాళ్ళు అయ్యి ఉంటారు, లేదా మెచ్యూరిటీలో మైండ్ మైండ్ అనేది అంత పెరగకుండా ఉండవచ్చు. అంటే మేబీ మీరు హైలీ మీ మైండ్ సెట్ ఏదైతే ఉందో హై లెవెల్లో ఉంది. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మెచ్యూరిటీ అంత లేదు తనకి. సో ఆలోచించాలన్నా చెయ్యాలన్నా కూడా మీ మైండ్ కంటే మీ పర్సన్ మైండ్ అనేది అంత మెచ్యూరిటీ లేని మైండ్. కొందరి విషయంలో మాత్రం మీ పర్సన్ మీకంటే చిన్నవాళ్ళు కూడా ఉన్నారు. అది ఎవరైనా జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా చిన్నవాళ్ళు అయి ఉంటారు. సో ఇప్పటి వరకు అయితే వాళ్ళు మీ గురించి ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలని మాత్రం ఆలోచిస్తున్నారు. ఇప్పటి వరకు చాలా మంది నో కాంటాక్ట్ నో సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో తిరిగి కొందరు కలవబోతున్నారు. అది ఏ విధంగా ఉంటుందంటే ఇప్పటి వరకు మీకు జరిగిన గొడవలు కానీ కొట్లాటలు కానీ ఇవన్నీ అయినాయి ఉంటే కనుక అవన్నీ వెళ్ళి కొత్త న్యూలా లవ్ ఎలా ఉంటుందో ఫ్రెష్నెస్ కానీ హ్యాపీనెస్ కానీ ఆ ఫీలింగ్ అనేది ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఒక న్యూ స్టార్ట్ అయితే చేయాలనుకుంటున్నారు. ఒక చాలా మంది విషయంలో ఒక న్యూ స్టార్ట్ న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది. సో ఇంకొకటి ఏంటంటే మీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో సో చాలా డామినేట్ పర్సన్. వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా సరే డామినేట్ చేయాలని చూస్తారు.
మిమ్మల్ని మీ వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా సరే మిమ్మల్ని మాత్రం డామినేట్ చేస్తారు. ఎప్పటికైనా వీళ్ళదే పై చేయిగా ఉండాలి అన్నది మీ వాళ్ళు ఎలా చెప్తే మీరు అలా వినాలి, వాళ్ళు మీ కంట్రోల్, మీరు వాళ్ళ కంట్రోల్లో ఉండాలన్నది వీళ్ళ యొక్క ఒపీనియన్. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఏదైనా ఆలోచించి స్టెప్ తీసుకుంటారో, తొందరపడి ఒక స్టెప్ తీసుకునే వ్యక్తి అయితే కాదు. ఇతను ఏంటంటే కొందరు విషయంలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా అయ్యి ఉంటారు. సో వాళ్ళు అందరికీ ఎలా అయితే గైడ్ చేస్తారో సో మిమ్మల్ని కూడా అదే గైడ్ చేసి వాళ్ళ కంట్రోల్లో మిమ్మల్ని పెట్టుకోవాలి, గ్రిప్లో పెట్టుకోవాలి అన్నది మీ పర్సన్ యొక్క ఆలోచన కూడా. కొందరు విషయంలో ఏమైతే ఉందో మీ పర్సన్ మీకంటే కూడా చాలా మంది వాళ్ళ ఫ్యామిలీకి ఫస్ట్ ప్రియారిటీ ఉంది మీకన్నా కూడా. అంటే మీరంటే ఇష్టం లేదా అని మీరు అడగొచ్చు. లేదు, మీరంటే ఇష్టం ఉంది, కాకపోతే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన ఫీలింగ్స్, హిడెన్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు చూపించరు. అది కొన్నిసార్లు కోపం కూడా చూపించకపోవచ్చు మీ పర్సన్ మీ మీద, ప్రేమ కూడా అలాగని ప్రేమ కూడా అసలు చూపించడు. సో తను ఏవైతే ఉన్నాయో అవి హిడెన్గా తన లోపల తను దాచుకుంటాడు. మీకు చెప్పకపోవడానికి ఇంకొక రీజన్ ఏంటి అంటే కనుక తను ఆల్రెడీ సొసైటీ పర్పస్ కానీ తను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదైనా ఇచ్చిండు అంటే కనుక తన ఫ్యామిలీకి ఇస్తారు. ఆ ఫ్యామిలీ అంటే ఎవరైనా అయ్యి ఉంటారు, కాకపోతే వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చిన తర్వాతనే మీకు తర్వాత ప్రియారిటీ ఇస్తారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు మీకు ఎవరైతే షేర్ చేయలేదో కొందరు మాత్రము చేయడానికి రీజన్ చేయకపోవడానికి రీజన్ ఏదైతే ఉందో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. అది ఎవరైనా కావచ్చు. సో ఇది ఎంతమందికి రిజనేట్ అయిందన్నది నాకు తెలీదు. రిజనేట్ అయిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఏంటంటే నాకు కూడా అర్థమవుతుంది ఎంతవరకు నా వీడియోస్ మిమ్మల్ని రీచ్ అవుతున్నాయి అనేది. కొన్ని మీ పర్సన్ ఏమనుకుంటున్నారో మీ కొన్ని నేను ఇవి తీయాలనుకుంటున్నా నేను. సో తన హెడింగ్ ఫీలింగ్స్ ఏంటనేది తెలీదు. మీ పర్సన్ కొందరు ఏమనుకుంటున్నారంటే వాళ్ళని మీరు మర్చిపోయారు, మీరు హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ మీ మనసులో వాళ్ళు ఉన్నారు, కాకపోతే మీరు కూడా హై ఎనర్జీలో ఉన్నారు. మీరు వస్తారు, వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నారు. అలాగని చెప్పేసి మీ పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేసి ఇంతకు ముందులా ఏడ్చుకుంటూ తూడ్చుకుంటూ, లేదా మీ వర్క్ కానీ స్టడీస్ చేసే వాళ్ళు కానీ మ్యాక్సిమం ఎవరైతే ఉన్నారో వాళ్ళను మీ మీ దాన్ని పక్కకు పెట్టట్లేదు వర్క్ని. నా జీవితంలో అనుకోని అదృష్టం ఏదైనా ఉంది అంటే అది నువ్వే. సో దాని మేము చాలామంది నో కాంటాక్ట్లు ఉన్నా కూడా, లెస్ కాంటాక్ట్లో ఉన్నా కూడా వాళ్ళకి ఈ మధ్య అర్థమవుతుంది ఏంటంటే మీరు ఇష్టపడ్డంత ప్రేమ ఇంకా ఎవరు చూపించకపోవచ్చు, అందుకని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో నా జీవితంలో అనుకున్న అదృష్టం ఏదైనా ఉంది అంటే అది నువ్వే.
చూడండి ఒకసారి మెసేజ్. నేను చెప్పాను కదా దీనికి మీ పర్సన్కి ఇష్టం లేదా అంటే ఇష్టం ఉంది, కాకపోతే తను చూపించలేదు. రీజన్ ఏంటి? వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు మీకంటే కూడా. సో తను మీకు చాలా మంది చెప్పకపోవచ్చు, కాకపోతే తన హిడెన్ ఫీలింగ్ ఏ ఏదైతే ఉందో అది ఇది. రాత్రులు నిద్ర పట్టడం లేదు. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా మంది, ఎందుకంటే మీరు చేసి వాళ్ళు మీకు చేసిన మోసం దగ ఏదైతే ఉందో దాని గురించి తలుచుకుంటూ బాధ పడుకుంటూ వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. సో కొందరు విషయంలో మీరు అనుకుంటుండొచ్చు, లేదక్క వాళ్ళు థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, లేదా వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు, మమ్మల్ని చూడటం లేదు, మా దగ్గరికి రావట్లేదు అంటే వాళ్ళు చేసిన చీటింగ్ కానీ మోసం కానీ అవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి. ఫస్ట్ మీ దగ్గరికి రావాలంటే కూడా ఫస్ట్ భయం అవుతుంది వాళ్ళకి. సో అందుకని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు ఒక టైం కోసం. వాళ్ళు మెయిన్ ఏంటంటే వాళ్ళు డిమాండ్ డివైన్ టైం కోసం ఆలోచిస్తున్నారు. సో డివైన్ని వాళ్ళు ప్రే చేస్తున్నారు, ఎలాగైనా మాకు ఒక మంచి తనతో ఒక ఫ్యూచర్ కావాలి అని చెప్పేసి వాళ్ళు డివైన్ వాళ్ళు చేసిన తప్పులకు డివైన్ ప్రే చేస్తున్నారు. మీకైతే ఏంజల్ సపోర్ట్ అయితే ఉంది మీ లవ్ రిలేషన్ ఏదైతే ఉందో దానికోసం. సో వాళ్ళు రాకపోవడానికి రీజన్ కూడా అది, వాళ్ళు చేసిన తప్పు. నువ్వు చాలా మారిపోయావు హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ చూడండి, నేను ఇందాకే చెప్పాను కదా, ఎవరైతే ఉన్నారో మీ కెరీర్ కానీ మీ పర్సనల్ లైఫ్ కానీ ఏదైతే ఉందో అది మీరు ఇన్ని రోజులు వాళ్ళ గురించి సాక్రిఫైస్ చేసి పక్కన పెట్టి ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చారు. మీరు పెళ్లి కాని వాళ్ళైతే మీ మదర్ కానీ మీ ఫ్యామిలీస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ యొక్క ప్రయారిటీ ప్రయారిటీ ఇచ్చారు. సో ఆల్రెడీ ఇది ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయి ఉంటే కనుక మీ ఫ్యామిలీ కంటే కూడా తనకి ఎక్కువ ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఏమంటారు ఇంపార్టెంట్ ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు మీరు ఏంటంటే ఒకవేళ ఇష్టం ఉన్నా కూడా అది మీరు చూపించట్లేదు, అది వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ మనసులో ఏవైతే ఫీలింగ్స్ ఉన్నాయో మీకు తెలుసు, కానీ మీ మనసులో ఉన్నాయి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే మీరు టారో రీడింగ్స్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్ ఏమే అనేది మీకు తెలుస్తుంది. చాలా మందికి మీ టారో రీడింగ్ గురించి తెలియదు కాబట్టి వాళ్ళకు మీరు ఏమనుకుంటున్నారని ఇప్పటివరకు తెలియదు. నేను ద్రోహం మోసం చేసా అనుకున్నా వా, నా సిచ్యువేషన్ అలాంటిది. ఇక్కడ చూడండి, చెప్పాను కదా, వాళ్ళు చేసిన మోసం ద్రోహం వల్ల మీ దగ్గరికి రావట్లేదు చేయడానికి. కాకపోతే వాళ్ళు చేసిన మోసము ద్రోహం అంతా పక్కన పెట్టేసి ఒక క్వశ్చన్ అంటుంది, నేను ద్రోహం మోసం చేశాం అనుకున్నావా, నా సిచ్యువేషన్ అలాంటిది, సో నన్ను అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ దగ్గరకు వస్తే మీరు ఏం చేస్తారో అన్న భయంలో వాళ్ళు ఉన్నారు. సో నేనైతే మోసం ద్రోహం చేశాను అనుకున్నావా, నా సిచ్యువేషన్ అలాంటిది. రీజన్ ఏంటంటే ఆల్రెడీ చాలామంది మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తుంటే కొందరు వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఎక్కువ ఇస్తున్నారు వాళ్ళు, మీకంటే కూడా వాళ్ళ ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చూడండి, king of wands and king of cups. So వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు.
అందుకని చెప్పేసి నేనేమన్నా మిమ్మల్ని మోసం చేశాను అనుకుంటున్నారా అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. నా చేతగాని తనం వల్లే నిన్ను బ్లేమ్ చేశా. ఇది స్టార్టింగ్లో మీకు చేశాను, మీకు గుర్తుందా? స్టార్టింగ్లో నేను చెప్పాను, చాలామంది వాళ్ళు తప్పించుకోవడానికి మిమ్మల్ని బ్లేమ్ చేశారు, మిమ్మల్ని మోసం చేశారు, మొత్తం తను తప్పు చేసి మీ మీద దోశారని నేను స్టార్టింగ్లో చేశాను, చెప్పాను మీకు. సో అదే చూడండి, నా చేతగాని తనం వల్ల నిన్ను బ్లేమ్ చేశా. సో తను తప్పించుకోవడానికి తను తను సేఫ్ గేమ్ ఆడారు, అదే ఇప్పుడు చెప్తున్నారు. అందుకనే వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ప్రేమించడం గొప్ప కాదు, అర్థం చేసుకోవడం గొప్ప. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇన్ని రోజులు మీరు చూపించిన ప్రేమ వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళకి ఎప్పుడైతే మీరు నో కాంటాక్ట్ కానీ లెస్ కాంటాక్ట్ కానీ మీ మీద మీరు ఎప్పుడైతే ఇష్టపడ మీ మీద మీరు ఇష్టం ఎప్పుడు పెంచుకున్నారో అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ప్రేమించడం గొప్ప కాదు, అర్థం చేసుకోవడం గొప్ప. ఎందుకంటే ఇన్ని రోజులు మిమ్మల్ని అర్థ అర్థం చేసుకోకుండానే ఇలా చేశారు కదా, ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. అది నువ్వు రోజు రోజుకి అందంగా తయారవుతున్నావు. సో మీరు ఏంటంటే మీ సెల్ఫ్ మీరు చూసుకుంటున్నారు. చాలామంది హెయిర్ స్టైల్ చేంజ్ చేసి ఉంటారు, లేదా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేసి ఉంటారు, లేదా ఫుడ్ కానీ డైటింగ్ కానీ ఇలా ఏదో మీలో అయితే చాలా చేంజెస్ చాలా మందిలో మీరు స్టార్ట్ చేసి ఉంటారు. కొంతమంది జిమ్కి వెళ్ళి ఉంటుంటారు. సో మీరైతే చేంజెస్ అయితే మ్యాక్సిమం ఏదో చేంజ్ చేశారు. సో అది వాళ్ళకు అర్థమవుతుంది. అందుకనే నువ్వు రోజు రోజుకి అందంగా తయారవుతున్నావు, నువ్వు మారిపోయావు, ఇదిగోండి మారిపోయావు, ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. ఇది ఈ రోజు రీడింగ్. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. Thank you.